అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు మనం కాంపౌండ్ వాల్కి సంబంధించిన ఒక విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మెజర్మెంట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు కాంపౌండ్ వాల్ బయట నుండి తీసుకోవాలా లేదా లోపల నుండి తీసుకోవాలా, అంటే కాంపౌండ్ వాల్ ఇన్సైడ్ అంటే ఫ్లోరింగ్, మనకు కాంపౌండ్ వాల్ లోపల ఫ్లోరింగ్ నుంచి హైట్ తీసుకోవాలా బయట నుంచి హైట్ తీసుకోవాలా అని డౌట్ అడిగినారు. సో దీనికి సంబంధించిన ఒక క్లారిటీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మనం ఇక్కడ మనం గమనిస్తే ఇది ఒక ప్లేస్ అని అనుకుంటే మనం దీని ప్రకారంగా ఎట్లా ఏంటిది అనేది ఒకసారి చూస్తే ఈ కాంపౌండ్ వాల్ హైట్ ఇక్కడ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ ఫీట్ ఉంది అనుకుందాం. ఫైవ్ ఫీట్ అనేది ఇది బయట నుండా లోపల నుండా, ఈ ఫైవ్ ఫీట్ అనేది బయట నుండా లోపల నుండా మనం ఒక మెజర్మెంట్ ఇచ్చాము, ఒక ఫైవ్ ఫీట్ ఉండాలి హైట్ అని, అది బయట నుండి తీసుకోవాలా లేదా లోపల నుండి తీసుకోవాలా అనే డౌట్ చాలా వరకు ఉంది అన్నమాట. అయితే మీకు ఒకటి క్లియర్గా ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, ఒక ఇంటికి సంబంధించిన ఇక్కడ నుండి ఇక్కడ ఈ ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో, ఈ అవుటర్ ఇంటిలో ఇంటి బయట కాంపౌండ్ వాల్ బయట కాదు, ఈ ఇంటి బయట ఫ్లోరింగ్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్లోరింగ్ నుండి మనం హైట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం గమనించండి. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ ఫ్లోరింగ్ హైట్ తీసుకున్నప్పుడు కాంపౌండ్ వాల్ హైట్ ఎంత ఉండాలి సార్, అది కూడా చెప్తాను ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు దీనికి సంబంధించి మనం ఇక్కడ హైట్ తీసుకున్నాం, దీని తర్వాత కింద బేస్మెంట్ ఉంటుంది కదా, దీని బేస్మెంట్ కాంపౌండ్ వాల్ బేస్మెంట్, ఆ బేస్మెంట్ బయట నుండి హైట్ కనిపిస్తుంది, దాంతో మనకు సంబంధం లేదు. ఎందుకంటే అది మళ్ళీ రోడ్ వేసినప్పుడు పక్క పొంటి వాళ్ళు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఏమున్నా ఇక్కడ మనం ఏదైతే ఇంటి లోపటి నుండి మనం హైట్ కాంపౌండ్ వాల్ ఎంత అయితే తీసుకుంటామో ఇదే మనకు ఏదైతే కొలత ఉండాలో ఆ కొలత ప్రకారంగా ఆయాది కొలత ఏదైతే ఉంటుందో మనం ఇచ్చేది ఫ్లోరింగ్ లెవెల్ కొలత, ఇది ఇక్కడ నుండి తీసుకొని దాని తర్వాత కాంపౌండ్ వాల్ అనేది హైట్ అనేది పెట్టుకోవాలి. ఇది ఒకటి. రెండు మొత్తం four sides compound wall height ఎంత ఉండాలి, మినిమం సిక్స్ ఇంచెస్ డిఫరెన్స్ తోటి ఇక్కడ సౌత్ నుండి అంటే దక్షిణం నుండి ఉత్తరంకి, మళ్ళా పడమర నుండి తూర్పుకి ఉండే విధంగా చూసుకోండి. మినిమం సిక్స్ ఇంచెస్ డిఫరెన్స్ తోటి పర్వాలేదు. అదేవిధంగా ఇక్కడ లెవెల్ టు బేస్ చూస్తున్నారు. ఇప్పుడు జనరల్గా ఎట్లా చూస్తున్నారంటే ఒక ఒక రీసెంట్గా ఒక దగ్గర చూసిన నేను లెవెల్ టు బేస్ చూసినప్పుడు ఆ లెవెల్ టు వేసినప్పుడు ఫ్లోరింగ్ లెవెల్ అనేది డిఫరెన్స్ అయినప్పుడు కాంపౌండ్ వాల్ హైట్ కూడా డిఫరెన్స్ అవుతుంది కదా. ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. లెవెల్ టు బేస్ చేస్తున్నారు, ఎగ్జాంపుల్ సేమ్ ఇక్కడ ఫైవ్ ఫీట్ పెట్టిర్రు, ఇక్కడ కూడా ఫైవ్ ఫీట్ పెట్టారు. కాంపౌండ్ వాల్ ఫ్లోరింగ్ లెవెల్ అనేది ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ పెట్టారు. ఇక్కడికి వచ్చేసి త్రీ ఇంచెస్ పెరుగుతుంది కదా, లేదంటే ఇక్కడ త్రీ ఇంచెస్ మైనస్ అవుతుంది కదా. ఇక్కడ ఎంత అవుతుంది మనకు ఫోర్ ఫైవ్ ఫీట్ల త్రీ ఇంచెస్ మైనస్ అయ్యి ఇక్కడ గోడ కనిపిస్తూ ఉంటుంటది. ఇక్కడ త్రీ ఇంచెస్ అంటే ఫైవ్ ఫీట్ ఎగ్జాక్ట్లీ కనిపిస్తుంటది. ఈ త్రీ ఇంచెస్ ఎక్కడ పోయింది అంటే ఫ్లోరింగ్లో పోతుంది. ఈ పాయింట్ అనేది కంపల్సరీ మీరు గుర్తు పెట్టుకోండి. మనం ఏం చేస్తామంటే ఆ త్రీ ఇంచెస్ డిఫరెన్స్ తోటి మనం ఇక్కడ ఫైవ్ ఫీట్ పెడతాం, ఇక్కడ కూడా ఫైవ్ ఫీట్ పెట్టినప్పుడు ఫ్లోరింగ్ వాటర్ ఫ్లో కూడా ఈజీగా ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వాటర్ వెళ్ళే విధంగా కూడా ఉంటుంది. అలాగే కాంపౌండ్ వాల్ డిఫరెన్స్ కూడా మినిమం ఒక త్రీ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ లోపల ఎంతనైనా తీసుకోండి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. నేను చెప్పిన పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఇక్కడ సేమ్ సేమ్ పెట్టమంటున్నారు, అందరు పెట్టమంటారు, సేమ్ మెజర్మెంట్ పెట్టమంటున్నారు, ఎలా ఏ విధంగా అనుకున్నప్పుడు ఫ్లోరింగ్ లెవెల్ డిఫరెన్స్ అవుతుంది కదా. ఆ పాయింట్ కూడా మీకు చెప్తున్నాను నేను. అందు గురించి ఫస్ట్ ఫ్లోరింగ్ లెవెల్ మీరు ఎంతైతే తీసుకుందాం అనుకుంటున్నారో దాని తర్వాత ఈ కాంపౌండ్ వాల్ హైట్ అనేది లెవెల్ ఉండే విధంగా చూసుకోండి. లేదు మీరు ఒక సిక్స్ ఇంచెస్ డిఫరెన్స్ పెడదాం అనుకుంటున్నారు, పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే మీకు అది ఫ్లోరింగ్ లెవెల్ చేసినప్పుడు ఆ డిఫరెన్స్ అనేది అందులో కలిసిపోతుంది, ప్రాబ్లం లేదు. ఇంకా మీరు దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కానీ లేదంటే వాట్సాప్లో కానీ నాకు తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియోనైనా లేదంటే మీ క్లారిఫికేషన్ అయినా నేను ఇవ్వడం జరుగుతుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.